అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో kaleshwaram commission అని చెప్పేసి ఒక కమిషన్ వేసింది కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి రాగానే. 3 నెలల కోసం వేసిన ఈ కమిషన్ను దాదాపు ఒక సంవత్సరం నడ పొడిగించుకుంటా పొడిగించుకుంటా వచ్చిండ్రు. కొంతమంది సాక్షులను పిలిచిండ్రు, కొంతమంది ఇంజనీర్లను పిలిచిండ్రు. pc ghosh commission ఇది ఒక నివేదిక అని చెప్పేసి మొన్న ఒక నివేదిక దాదాపు ఒక 660 పేజీల నివేదికను ఇచ్చింది pc ghosh commission అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఒక 650 పేజీల నివేదికనిచ్చింది, 660 పేజీల నివేదికనిచ్చింది kaleshwaram commission అని చెప్పేసి దాదాపు దాన్ని ఒక 60 పేజీలకు దించిండ్రట. ఆ 60 పేజీలల్లా 3 రోజులలోనే 660 పేజీలు చదివి ఆ ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు వ్యక్తులు, ఈ అధికారులు ఈ 660 పేజీలను చదివి 3 రోజులలోనే 3 పేజీల అంటే దాన్ని 60 పేజీల నివేదికకు కుదించి మీడియాకు ముందుగా ఇచ్చి ప్రభుత్వానికి తర్వాత ఇచ్చి kaleshwaram commission నివేదికలో ఇస్తుపోయే నిజాలు, kaleshwaram commission నివేదికలో kcr అవినీతి చేసిండ్రు. అవినీతి అనే పదం ఎక్కడ మెన్షన్ చేయబల్లే, కానీ ఇక్కడ అవినీతి అవినీతి అని చెప్పేసి వీళ్ళు మొత్తుకుంటారు. మొత్తం మీద ఈ నివేదిక మొత్తం సోషల్ మీడియాలలో వైరల్ అయింది. 60 పేజీల నివేదికను 660 పేజీల నివేదికగా చిత్రీకరించే ప్రయత్నం చేసిర్రు. ఎక్కడైతే వాళ్ళకి కావాల్సిన పాయింట్లు ఉన్నాయో, ఇక ఇక్కడ ఈ మిస్టేక్ జరిగింది చిన్నగా, అగో ఆ పాయింట్ తీసుకున్నారు. ఇక ఇక్కడ ఈ చిన్న మిస్టేక్ జరిగింది, ఆ పాయింట్ తీసుకున్నారు. ఇగో ఇక్కడ ఇంజనీర్ తప్పిదం జరిగింది, ఆ పాయింట్ తీసుకున్నారు. ఈ kaleshwaram commission నివేదిక ఇచ్చేదానికంటే ముందే kaleshwaram అంటే ఏంది, అసలు kaleshwaram project అంటే ఏంది అని చెప్పేసి మాజీ మంత్రి harish rao, ఫార్మర్ మినిస్టర్, నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు ఆయన అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో. మొత్తం మీద పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మరి సామాన్య జనాలకు, చిన్నపిల్లల కాంచెలి అర్థమయ్యేటట్టు అసలు kaleshwaram project అంటే ఏంది, ఎన్ని కాలువలు, ఎన్ని పంప్ హౌజులు, ఎన్ని రిజర్వాయర్లు, ఎన్ని సొరంగాలు, ఇట్లా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చిండ్రు. kaleshwaram project అంటే not only Medigadda, not only medigadda లో 2 పియర్స్ అని చెప్పేసి మొత్తం క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చిండ్రు. అప్పుడు కానీ kaleshwaram project అంటే ఓహో ఇదా అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులకే అర్థం కాని పరిస్థితి. అర్థమైనప్పటికి కూడా మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్ల తీరుగా వ్యవహరిస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎన్ని రోజులు kaleshwaram project మీద ఏడుస్తాడు రేవంత్ రెడ్డి? ఎన్ని రోజులు kaleshwaram project మీద, ఎన్ని రోజులు kaleshwaram బదనాం చేసుకుంటూ పోతాడు రేవంత్ రెడ్డి? అదే కాళేశ్వరాన్ని బదనాం చేయబట్టే, అదే kaleshwaram నుంచి మోటార్లు ఆన్ చేసి రైతులకు నీళ్ళు వదలబట్టే, జర లేట్ అయినా ఆలస్యమైనా.
తంతే గాని లేవకుండా, గిచ్చిత గాని లేవకుండా, మాజీ మంత్రి harish rao వంటి నాయకులు మేలు తొడపాశం పెడితే గాని లేవకుండా రైతులకు నెల రోజుల లేట్ అయినా కూడా ఆ నీళ్లను విడుదల చేస్తారు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళి మీదికి వెళ్ళి ఏమన్నా దార పడుతుందా వీళ్ళకు? లేకపోతే వీళ్ళ ఇళ్ళకి వెళ్ళి కాంగ్రెస్ నాయకుల ఇళ్ళకి వెళ్ళి ఏమన్నా పైప్ లైన్ లేసి నింపుతారా? కాలువలు పైప్ లైన్ లేసి నింపితే నింపేటియేనా, నిండేటియేనా? అదే kaleshwaram నుంచి నీళ్ళు ఇస్తుర్రు కదా. ఒక పక్క kaleshwaram project కూలేశ్వరం అని చెప్పేసి ఒక పక్క వాళ్ళే బదనాం చేస్తారు. మళ్ళీ అదే కాళేశ్వరంతోని గంగోత్రి పంపోజులు చూసినాం మొన్న, నిన్నటికి నిన్న రంగనాయక సాగరు, అన్నపూర్ణ, ఇటు పోతే ఆ కొండపోచమ్మ సాగరు, మల్లన్న సాగరు, వీటన్నిటికీ నీళ్లను విడుదల చేసిండ్రు. అది కూడా harish rao ప్రెస్ మీట్ పెట్టి చెప్తేనే, హెచ్చరికలు జారీ చేస్తేనే, అది ఇంకో వీడియోలో మనం చెప్పుకుందాం కంపల్సరీ. మొత్తం మీద ఈ kaleshwaram commission నివేదిక ఏదైతే ఉన్నదో ఈ నివేదిక ఇన్ని పేజీల నివేదిక ఇచ్చింది, అయిపోయింది. pc ghosh commission అయిపోయింది, ఇక ఇచ్చిపోయినరు. అది లైట్లు ఆఫ్ చేసిర్రు, ఫ్యాన్లు బంద్ చేసిర్రు, ఆ రూమ్కు తాళాలు వేసిర్రు. ఆఖరి జాలకు ఇక చివరి జాలకు వచ్చింది kaleshwaram commission నివేదిక అని చెప్పంగానే ఈటెల రాజేందర్ను పిలిచిండ్రు, kcr ను పిలిచిండ్రు, హరీష్ రావును పిలిచిండ్రు. పిలిచిన తర్వాత ఈ నివేదిక ఏదైతే వచ్చిందో ఈ నివేదిక అంశాన్ని తమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు వద్దనలేదు, medigadda దగ్గరికి షిఫ్ట్ చేయమని చెప్పలేదు అని చెప్పేసి సిడబ్ల్యూఎస్ కానీ వ్యాప్కోస్ కానీ చెప్పలేదని చెప్పేసి, అవినీతి చేసిర్రు అని చెప్పేసి, ఆ సంస్థలు ఒప్పుకోలేవని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓ బట్టగాల్చి బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. ఎక్కువ నీళ్లున్న దగ్గర కడితే అయిపోతుంది కదా అని చెప్పేసి medigadda దగ్గర కట్టినందుకు వాళ్ళ తుమ్మిడిహట్టి ప్రాజెక్టు కల నెరవేరలేదు అని చెప్పేసి వాళ్ళు ఎన్నొద్దులాయనో కలలు కనబట్టి కాంగ్రెస్ హయాంలోనే బీజం పడ్డది, కాంగ్రెస్ హయాంలోనే శంకుస్థాపన చేసిండ్రు. దానికి ఎప్పటికన్నా ఒకసారికి మన కాంగ్రెస్ పాలన అధికారంలోకి రాదా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన రాదా అనుకొని ఇలా ఏం చేసిండ్రయ్యా అని అంటే ఆ తమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కట్టాలి అనే ఉద్దేశంతో, దురుద్దేశంతో, నెపంతో ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా ఇటు kcr పేరు బదనామవుతుంది, అటు ఈ కాళేశ్వరాన్ని ఎండబెట్టి మేడిగడ్డను మొత్తం ఆగమయ్యేటట్లు చేస్తే తమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కట్టాల్సి వస్తుంది అని చెప్పేసి మరి వచ్చి రెండేళ్ల పొద్దయింది. ఏమైనా పర్మిషన్లు తీసుకున్నారా కేంద్ర ప్రభుత్వం నుంచి? ఏమీ లేదు. ఇవన్నీ చెప్పుకుంటా పోతే ఎన్నో విధాలుగా అంశాలు ఉన్నాయి. రైట్, ఈ kaleshwaram commission నివేదిక ఏదైతే ఉన్నదో ఆ నివేదిక మీద మాజీ మంత్రి harish rao, మాజీ ముఖ్యమంత్రి kcr ఇద్దరు హైకోర్టులో రెండు పిటిషన్లు, వేరు వేరు పిటిషన్లను దాఖలు చేసిండ్రు. ఆ పిటిషన్లో ఏమున్నది అని అంటే ఈ pc ghosh commission నివేదిక ఏదైతే ఉన్నది, ఇక్కడ పీసీ ఘోష్ని ఎక్కడ తప్పు పడతలేరు. పినాకి పీసీ ఘోష్ను ఎక్కడా తప్పు పడతలేదు. ఆయన సీనియర్ న్యాయమూర్తి, ఆయన రిటైర్డ్ జడ్జి, ఆయనను ఎక్కడ తప్పు పడతలేరు. చాలా మంది బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిర్రు, చాలా మంది విశ్లేషకులు మాట్లాడిర్రు, అసలు ఆయనను ఎక్కడా తప్పు పట్టడానికి లేదు అని చెప్పేసి మాట్లాడిర్రు. కాకపోతే ఈ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో రాంగ్ స్టేట్మెంట్లు ఇచ్చి ఆయనను డైవర్ట్ చేసిండ్రు. ఈ రాంగ్ స్టేట్మెంట్లు ఇచ్చి రాంగ్ సాక్ష్యాలు తెప్పించిర్రా, లేకపోతే రాంగ్ స్టేట్మెంట్లు ఇచ్చిర్రా, విషయాలు మొత్తం చెప్పిర్రా లేదా? ఇప్పుడు క్యాబినెట్లో చర్చ జరిగింది, క్యాబినెట్ ఆమోదం తెలిపిన తర్వాతనే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని విషయాలకు అనుమతులు తీసుకున్న ముందుగల క్యాబినెట్లో అనుమతులు పొందినామని చెప్పేసి ప్రతిదీ మంత్రులకు చెప్పే జరిగింది అని చెప్పేసి ఈటల రాజేందర్ కూడా ఆనాడు క్యాబినెట్లో ఉన్న ఈటల రాజేందర్ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు బీజేపీ పార్టీలో ఉన్నారు, బీజేపీ ఎంపీగా ఉన్నారు ఆయన. మొత్తం మీద ఈ మినిట్స్ ఏవైతే ఉన్నాయో పీసీ ఘోష్ నివేదిక అడిగిన ఈ క్యాబినెట్ సమావేశానికి సంబంధించిన మినిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మినిట్స్ ఇయ్యలేదు అనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. ఆ మినిట్స్ అంటే ఇది కొంచెం పనులు ముంగడికి వెనుక క్యాబినెట్ ఆమోదం తెలిపింది. క్యాబినెట్ ఆమోదం తెలిపిన మినిట్స్ దాచిపెట్టి క్యాబినెట్లో చర్చించని మినిట్స్ ఏమన్నా అప్పచెప్పిరన్న అనుమానాలు కూడా వచ్చినాయి. మొత్తం మీద ఆనాటి రైతుల గోసలు చూసి, ఆనాటి రైతుల బాధలు చూసి kaleshwaram project కట్టాలి అని చెప్పేసి ఈ రైతులకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి kaleshwaram ఒక బృహత్తరమైన ప్రాజెక్టు, ఒక వరప్రదాయిని లాంటి ప్రాజెక్టు, తెలంగాణ బతుకు చిత్రాన్ని ముఖ చిత్రాన్ని మార్చిన ప్రాజెక్టు, ఒకప్పుడు తినడానికి గింజకేడ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని ఇక్కడ దేశానికే బువ్వగిన్నెగా మార్చిన ప్రాజెక్టును పట్టుకొని ఇలా ప్రాజెక్టు ఏమంటా ఉన్నారు, అది కూలేశ్వరం మొత్తుకుంటా ఉన్నారు, ఆ medigadda మీదకి వెళ్ళి వాహనాలను విడుదల చేస్తారు పొమ్మంటారు. ఆ పోలవరం కాఫర్ డ్యామ్ కుంగిపోతే ఎవరు మాట్లాడరు, దాని మీద సపోర్ట్ చేయరు, మంత్రులను సపోర్ట్ చేయని ఎత్తలేడట రేవంత్ రెడ్డి. అసలు మంత్రులు కొంతమంది ఈ కాఫర్ డ్యామ్ మీద మాట్లాడతాం, పోలవరం మీద మాట్లాడతాం, బరకచలను అడ్డుకుంటామంటే సపోర్ట్ చేయొద్దన్నాడట, కిమ్మనకురి దాని మీద అని చెప్పేసి అప్పుడు వీళ్ళ నోర్లు మూయించిండట. వాళ్ళే షాక్ అయ్యిండ్రట గురుభక్తిని చూసి, చంద్రబాబు నాయుడు మీద ఉన్న గురుభక్తిని చూసి ఇక్కడున్న క్యాబినెట్ మినిస్టర్లే షాక్ అయ్యిరట. అయితే మాజీ మంత్రి harish rao, మాజీ ముఖ్యమంత్రి kcr ఎందుకు పోయిరయ్యా హైకోర్టు కంటే మొత్తం మీద ఈ పిటిషన్ వేసిండ్రు. ఈ పిటిషన్లో ఏమేం చెప్పిండ్రు అని అంటే kaleshwaram commission నివేదిక అనేది అదొక కమిషన్ నివేదిక లెక్క లేదు, కాంగ్రెస్ వాళ్ళకు ఎట్లా కావాలనో గట్లనే ఉన్నది ఆ నివేదిక అని చెప్పేసి మొత్తం మీద ఆ పిటిషన్లో అంశాలను పొందుపరచడం జరిగింది. ఇద్దరు మాజీ మంత్రి harish rao, మాజీ ముఖ్యమంత్రి kcr ఇద్దరు వేరు వేరు పిటిషన్లను దాఖలు చేసిండ్రు. kcr దాఖలు చేసిన పిటిషన్ రేపు విచారణకు రానున్నది. మరి ఈ పిటిషన్లో న్యాయస్థానం ఏ అంశాలను చర్చించనున్నది? ఇటువైపు ఏం అంశాలను ప్రస్తావించనున్నారు, ఇటువైపు న్యాయవాదులు ఏం అంశాలను ప్రస్తావించనున్నారు, పూర్వాపరాలను హైకోర్టు ధర్మాసనం ఏ విధంగా పరిశీలించనున్నది అనేది రేపు రేపు తెలుస్తుంది. ఈ వేసిన రెండు పిటిషన్లలో kcr harish rao గారు వేసిన పిటిషన్లలో రేపు kcr వేసిన పిటిషను విచారణకు రానున్నది, హైకోర్టు బెంచ్ ముందుకు రానున్నది. మొత్తం మీద హైకోర్టు ఏం చెప్తుంది దీని మీద అనేది మనం రేపు రేపు చూడాలి. మొత్తం మీద kaleshwaram commission నివేదిక ఏదైతే ఉన్నదో ఆ నివేదికను తెలుగులో ట్రాన్స్లేట్ చేసట. మరి ఆ తెలుగులో ఏ విధమైన ట్రాన్స్లేట్ చేస్తారు, ఏం కథ? మొత్తం మీద ముందుగాల ఇంగ్లీష్ నివేదిక ఏదైతే ఉన్నదో అది పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. అసలు పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు రైతులకు యూరియా లేక తిప్పలు పడతా ఉన్నారు, గా సంగతి చూడురి సార్లు, 6 గ్యారంటీల మీద తిప్పలు పడతారు, గా సంగతి చూడు సార్లు అంటే ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన దాని గురించి ఫస్ట్ ఇంగ్లీష్ నివేదిక ఏమున్నదో దాన్ని పెట్టుర్రు ముందుగాల. 665 పేజీలు పెట్టుర్రు, తర్వాత ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు చదువుకుంటారు, రానోళ్ళకు ట్రాన్స్లేషన్ అవసరపడుతుంది. మన లాంటి వాళ్ళకు రేవంత్ రెడ్డి సార్ మొన్న మాట్లాడితే ఇంగ్లీషు ఇట్లా పెడితే మీమ్స్ మొత్తం సోషల్ మీడియాలో వైరల్ కాబట్టి, అదర్వైజ్ అంటే ఇట్లా ఇట్లా అంటారు అయిపోయి. అంటే ఎక్కిరియడం అని కాదు, మొత్తం మీద ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ చదువుకుంటారు, తెలుగు వచ్చిన వాళ్ళు తెలుగు చదువుకుంటారు. ముందుగాల నివేదిక ఏమున్నది 665 పేజీలు అన్నారు కదా, 665 పేజీలు 60 పేజీలను ఎట్లా అయితే మీడియాలో తిప్పిర్రో 665 పేజీలను కూడా తిప్పిర్రు. ఏమున్నది ఏం కథ తెలుస్తుంది కదా. మీకు కావాల్సిన పాయింట్లను అండర్లైన్ చేసుకొని మీకు కావాల్సిన పాయింట్స్ను హైలైట్ చేసుకుంటా అది చేస్తే కలవదు కదా. మొత్తం మీద పిటిషన్ దాఖలు చేసిర్రు. ఆ పిటిషన్ kcr వేసిన పిటిషన్, harish rao వేసిన పిటిషన్లో రేపు kcr వేసిన పిటిషను హైకోర్టు ధర్మాసనం ముందుకు విచారణకు రానున్నది. ఏం చెప్తారు ఏం కథ అనేది రేపు రేపు చూద్దాం. మొత్తం మీద kaleshwaram commission నివేదిక అనేది రేవంత్ రెడ్డిని బూమరంగా చేసేటట్టున్నది. రేవంత్ రెడ్డికి మెడకే చుట్టుకుంటా ఉన్నది. అయ్యో దీంట్లో కూడా మనం ఇన్నిగానే పైసలు ఖర్చు పెట్టి, ఇన్ని కోట్లు పైసలు ఖర్చు పెట్టి kcr ఇరికించలేకపోతున్నామే అని చెప్పేసి మనోవేదనలో లోపల పాపము అంతర్మదనంగా ఫీల్ అవుతున్నట్లు తెలుస్తా ఉన్నది రేవంత్ రెడ్డి అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.